అందరికీ నమస్కారం, నేను మీ శివ. మీరు చూస్తున్నారు D6 news channel.AT. ఇది మీ గలం. ఈ రోజు hanumanjunction సమీపంలో శేరినరసన్నపాలెం గ్రామంలో ఉన్న డాక్టర్ దుట్టా రామచంద్రరావు గారి ఆశీస్సులతో అడపా దేవులబాబు గారి ఆధ్వర్యంలో vinayakachavithi ఉత్సవ కమిటీ వాళ్ళందరూ కలిసి విగ్రహం స్టార్ట్ చేయడం జరిగింది. ఒకసారి వివరాలు ఏంటో మనం తెలుసుకుందాం.
మధు వాయిస్ ఏదోటి. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. మీరు ఎలా మీరు హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. ఓ మధు, మధు అను రామకృష్ణ. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. ఒంగోలు నుంచేనా? హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. ఆ కుర్చీ ఎవరు? హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస.
సార్, మీ పేరు?
నా పేరు దేవుడు బాబు అండి, అడప.
ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ మనం స్టార్ట్ చేస్తున్నారు?
23 సంవత్సరాలు అండి.
నేటికి 23?
నేటికి 23.
అన్నదాన కార్యక్రమం.
అన్నదాన కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరుగుతుంది. రేపు మంగళవారం కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అందరు కూడా ఆహ్వానాలు పంపుతున్నాం. మైక్ ద్వారానే అందరూ అనౌన్స్ చేసి భోజనానికి రమ్మంటున్నాం. అది Evening time.
మార్నింగ్ టైమా, evening? Evening ఏ టైం స్టార్ట్ అవుతుంది?
7ంటికి స్టార్ట్ అవుతుంది.
విగ్రహం మట్టి మామూలు ఇది మీ ఆధ్వర్యంలో మీరు ఒక్కలే చేస్తున్నారా?
మట్టి విగ్రహం అండి. మట్టి విగ్రహం.
ఊరు మొత్తం కలిసి
లేదండి, మా ఊళ్ళో మా అందరూ కుర్రాళ్ళందరూ సహకారంతోనే ప్రతి ఏటా అతి వైభవంగా జరిపిస్తాం మేము. అది అందరూ తెలిసిందే. అది వాస్తవంగా కూడా మండలం మొత్తంలో కూడా మొదటి స్థానం మేమే సంపాదించుకుంటాం. అది ఎప్పుడు కూడా అది మాదేను. అది ఇప్పటికీ కాదు, ఎప్పటికీ మాదే. అది ఆ విధంగానే మేము ఇచ్చేస్తున్నాం ఉత్సవాలు ఈ విధంగా చేసుకెళ్తున్నాం ఏటా కూడా. అది
ఈ సంవత్సరం మట్టి విగ్రహం పెడతా కారణం?
ఈ పరిపాలన ఇది అని చెప్తున్నారు కదా స్వామి, దానివల్ల ఈ సంవత్సరం మట్టి విగ్రహం తీసుకొచ్చాం. అది
రాబోయే రోజుల్లో మట్టి విగ్రహం ఆలోచిస్తారు.
మట్టి విగ్రహాన్ని
ఆల్రెడీ దొరికితే మాత్రం తీసుకొస్తాం, దొరకనప్పుడు మేము చేయలేము. అది
మీరు ఫస్ట్ ప్రయారిటీ మట్టి విగ్రహం ఎత్తి చేసే వాళ్ళ చేస్తారు.
మట్టికే ఇస్తాం, మట్టికే ఇస్తాం, అది వాస్తవం.
మీరు ఇప్పుడు వినాయక చవితి చేశారు, మళ్ళీ రాబోయే రోజుల్లో దసరా తర్వాత అయ్యప్పలకి భిక్ష కార్యక్రమం కానీ ఇలా అయ్యప్ప స్వామి పూజలు అవన్నీ చేస్తారు.
అవును, జరుగుద్ది. అవును,
ఎందుకు మీకు అంత దైవ?
దైవభక్తి అంటే మా పూర్వీకుల నుంచి వచ్చింది అది.
పూర్వీకుల నుండి వచ్చింది అది. మా పూర్వీకుల నుండి సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి మా పెద్దలు చెప్పారు. అదే విధంగా మేము కూడా అదే సేవా కార్యక్రమాలు చేస్తున్నాం.
ఈ సంవత్సరం కూడా భిక్ష కార్యక్రమం.
భిక్షా కార్యక్రమం ఇది 10వ సంవత్సరం,
మామూలుగా అక్టోబర్ 7 నుంచి మొదలు 11వ సంవత్సరం అండి అది.
11వ సంవత్సరం మాది భిక్ష. రోజు 300 నుండి 500 దాకా మేము 41 రోజు భిక్షా కార్యక్రమం పెడతాం.
ఈ నవరాత్రులు స్టార్ట్ అయిన తర్వాత ఈవినింగ్ టైము ఇవాళ కోలాటం పెట్టారు కదా, ఇలాగే ఇలాంటివి
డైలీ భజన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.
అంటే భజనలు అటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి, చేస్తూ ఉంటాం.
పీటల మీద కూర్చుంటారు. ఊళ్ళో జనాలందరూ వచ్చి భజన కార్యక్రమాలు చేస్తారు. మా ఊరంతా ఐక్యంగా చేస్తాం కార్యక్రమాలు. ఇక్కడ
ఊరేగింపు ఎప్పుడండి?
రేపు 4వ తారీఖు అండి, 9వ రోజు పెట్టాం.
నాలుగోది.
అంటే ఏటా 11వ రోజు పెట్టేవాళ్ళం. ఈ సంవత్సరం గ్రహణ సూర్య ఏదో వచ్చిందని చెప్పి మా సిద్ధాంత్ గారు చెప్తే దానివల్ల మార్చుకోవడం జరిగింది. అందుకనే 9వ రోజు పెట్టాం ఈ సంవత్సరం.
ఎలాంటి అవాంఛనీయ చేయకుండా సఖ్యతతో
అవి ఏమి జరగండి. ఇప్పుడు కూడా మా ఊరు ఊరేగింపు వెళ్ళిందంటే అది ఏ గొడవలు కానీ ఇంకోటి కానీ ఏమి జరగవు. అంత చాలా ప్రశాంతంగా వెళ్తారు. మా కుర్రోళ్ళందరూ కూడా చాలా క్రమశిక్షణతో నడుపుతారు.
వీడియో.
ట్రాఫిక్ కూడా ఏ అంతరాయం లేకుండా అంత చాలా ఇదిగా వినాయకుని తీసుకెళ్ళి అక్కడ నిమగ్నం చేస్తానికి మా కుర్రోళ్ళు ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సాహం ఉంటుంది.
పకడ్బందీ తీసుకెళ్తాం
ఏ ఆటంకాలు కూడా ఏమి జరగవు, జరగకుండా కూడా చూసుకునే బాధ్యత మా కమిటీ వారిది. అది.
వంశీ గారు మీరు?
అంతా బాబాయ్ గారి ఆధ్వర్యంలో, అట్లాగే ఊళ్ళో ఉండే కుర్రోళ్ళు అందరి సహకారంతో అంతా బాగా జరుగుతుంది.
మా కమిటీ కుర్రోళ్ళతో.
మా కమిటీ కుర్రోళ్ళు అందరితో, ఊళ్ళో వాళ్ళందరూ కూడా బాగా సహకరిస్తున్నారు. సో వాళ్ళ ఆధ్వర్యంలోనే అన్ని బాగా జరుగుతున్నాయి. ముందు ముందు కూడా ఇట్లా బాగా చేస్తారని, బాగా జరుగుతుందని.
నా పక్కన ఈశ్వర్ గారు ఉన్నారు. ఈయన హనుమాన్ చాలీసా కానీ మణిదీపం కానీ ఏదైనా సరే ఆయన అవపోసల సరస్వతి పుత్రుడు అని చాలా మంది అంటా ఉంటారు. ఒకసారి ఆయన అడిగి ఈ నవరాత్రులు ఇక్కడ గ్రాండ్ గా చేస్తున్నారు, ఇంకా hanumanjunction పరిసర ప్రాంతాల్లో ఎలా ఉండబోతుందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఈ రోజు ఇక్కడ కోలాటం చేశారు. మార్నింగ్ టైం ఏమో అక్కడ ఒక చోట ఏలూరు రోడ్ లో హనుమాన్ చాలీసా చేశారు.
అవును. అవును. అవునండి.
అసలు ఈ టైం ఎలా మీరు కేటాయిస్తున్నారు?
అంటే అది భగవంతుడి మీద భావన ఎక్కువ ఉండేసరికి అది అలసట అనేది తెలీదు. భగవంతుడి మీద భావన ఎక్కువ ఉన్నప్పుడు అలసట ఉండదు. మనం చేసే పని ఇది ఇంత ఇది ఇంత అని ఉండదు. టైము 10 నిమిషాలు దొరికినా సరే దాన్ని భగవంతుడికి కేటాయించాలి అన్న మైండ్ థాట్ ఆ భగవంతుడి మీదకి వెళ్ళిపోద్ది. అలాగే నేను దాదాపు 22 సంవత్సరాల నుంచి ఇదే దీంట్లోనే ఉన్నాను. ఇలా చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తుంటే ఇటువంటి వాళ్ళ సహాయ సహకారాలతో కోలాటాలు కానివ్వండి, అలాగే ఈ గ్రామంలో శేరినరసన్నపాలెం గ్రామంలో కూడా దాదాపు ఫస్ట్ సమాజం సంవత్సరంన్నర అవుతుంది ఫస్ట్ సమాజం. తర్వాత మళ్ళీ రెండో సమాజం మళ్ళీ తయారయ్యారు. తర్వాత మళ్ళీ రెండో సమాజం తర్వాత మళ్ళీ మూడో సమాజం తయారయ్యారు. అప్పుడు నేను అనుకున్నాను ఫస్ట్లో ఈ గ్రామంలో వీళ్ళు వస్తారా చేస్తారా అనుకుంటే ఫస్ట్ సమాజం తర్వాత రెండో సమాజం మూడో సమాజం కూడా వచ్చి మొత్తం ఊరు మొత్తం కోలాటం వేసేవాళ్ళే. ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా. ఏంటంటే శేరినరసన్నపాలెం గ్రామం అంటే భక్తికి పెట్టింది పేరులాగా నేను వచ్చినప్పుడు కానీ ఇప్పుడు కానీ ఈయన చేసే అన్నదాన కార్యక్రమాలు కానీ, అయ్యప్ప స్వామి పడి పూజ అప్పుడు కానీ, లేదంటే గణేష్ ఉత్సవాల్లో కానివ్వండి, లేదంటే శ్రీరామనవమి కానివ్వండి, మేము ఇక్కడ దాదాపు ఒక 10 కార్యక్రమాలు చేసాం. 10 కార్యక్రమాల్లో కూడా ముందుండి నడిపి దేవుడు బాబు గారు అలాగే కమిటీ సభ్యులు అందరూ కూడా మమ్మల్ని చాలా ఘనంగా సత్కరించి ఏంటంటే కళాకారుల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మన సంస్కృతి సాంప్రదాయాల్ని వాళ్ళు ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా ఇలా చేస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి వాళ్ళ సహాయ సహకారాలు ఉంటే ఇంకా ఎన్నెన్నో సాంస్కృతిక కార్యక్రమాలు చేసుకుంటూ మన భారతీయ సంస్కృతిని కాపాడుతూ ఇలా ముందుకు తీసుకెళ్లాలని నేను ఇంకా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వారికి ఆయురారోగ్యం అలాగే అష్టైశ్వర్యాలు ఇంకా ఇచ్చి ఆ భగవంతుడు ఎల్లవేళ సదా కాపాడాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాలు చేస్తున్నామంటే దానికి ఎంత విద్య ఉన్నా లేకపోతే ఇంకోటి ఉన్నా ఇంకోటి ఉన్నా సహాయం సహకారం అనేది ఉండాలి. ఆ సహాయ సహకారం అనేది చాలా గ్రామస్తుల్లో చాలామంది చాలా చోట్ల కూడా ఇలా జరుగుతుంది. అలాగే నేనుగా ఎక్కడికి వెళ్ళినా కానీ వేరే చోటుకి వెళ్ళినా వేరే చోటుకి వెళ్ళినా ఇప్పుడు అంతకు ముందంటే హైందవ ధర్మం అనేది కొంచెం వెనకబడింది. ఇప్పుడు ప్రతి ఒక్కరు చిన్నపిల్లల్లో కూడా హైందవ ధర్మం అనేది మన సంస్కృతి సంప్రదాయం ఇది ఇది.
అనురాధ అండి, మత్తి అనురాధ, శేరినరసన్నపాలెం గ్రామంలో.
అనురాధ, ఏ ఊరమ్మా? నాకు ఇక్కడ మామూలు 7ంటికి ఫోన్ చేశారు ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందని. ఇప్పుడు అర్ధరాత్రి 10:45 అయింది. అయినా ఇంత ఓపిక్గా మీరు ఎలా చేయగలుగుతున్నారు?
మాకు చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకున్నామండి. ఎప్పటి నుంచో మాకు కోరుకుండేది నేర్చుకోవాలని. మా గ్రామంలో చాలా ఏళ్ళ నుంచి మా పెద్దల పూర్వుల దగ్గర నుంచి ఉంది, కానీ ఇప్పుడుకి మాకు అది సాధ్యమైంది. మేమందరం చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నాము. దీని పట్ల ఆరోగ్యంగా కానీ, దైవభక్తి కానీ, అనాగరికంగా పోతున్న ఈ కళల పట్ల కానీ మేమందరం కూడా పైకి తీసుకురావాలి, దీన్ని ఇంకా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ మేము పెద్దోళ్ళం ఏదో మొదలెట్టాము. దాన్ని బట్టి మా యొక్క కోలాటాన్ని, మా ప్రాక్టీస్ని మేము చేసేదాన్ని ముందు కొంతమంది అవహేళనగా తీసుకున్నా తర్వాత మేము చేసిన తర్వాత అందరూ కూడా ఇంట్రెస్ట్ చూపించి మేము కూడా నేర్చుకోవాలని కొంతమంది కళాకారులు వచ్చారండి. దీని పట్ల అన్ని రకాలంగా దైవభక్తి, ఆరోగ్యం, పోయిన కళల్ని మళ్ళీ డెవలప్ చేయటం అన్నీ కూడా జరుగుతున్నాయి సార్.
మరి మీరు నేర్చుకుంటున్నారు కదా, ఇంట్లో మీ హస్బెండ్ కానీ ఏమన్నా మనకెందుకు ఎలాంటి అవి చేయడం అలాంటి మీకు రెస్ట్రిక్షన్స్ ఏం పెట్టలేదా?
లేదు సార్, అందరూ లేదు, నో సార్, వాళ్ళు ఇచ్చిన ప్రోత్సాహంతోనే మేము 11 వరకు 12 వరకు కూడా ప్రాక్టీస్ టైంలో ఏంటి, ప్రోగ్రామ్స్ టైంలో ఏంటి, మేము ఏ రకంగానైనా సరే మేము వచ్చి నేర్చుకుంటున్నాము. వాళ్ళందరూ మాకు ప్రోత్సాహంగా ఉండబట్టే మేము ఇంత మందికి ఇచ్చి ప్రాక్టీస్ ఇచ్చి ఇలా డెవలప్ చేసుకుని.
మీ అందరికీ ఫ్యామిలీ సపోర్ట్ ఫుల్ ఉందా?
ఫుల్ ఉంది సార్. మా ఫ్యామిలీ అంతా ఇందులోనే ఉన్నారు సార్.
ఫుల్ ఉందా?
మొత్తం అన్ని ఫ్యామిలీస్ లో ఒక్కొక్కళ్ళు 10 మంది ఆరుగురు.
మీ అందరికీ ఫ్యామిలీ సపోర్ట్ ఫుల్ గా ఉందా?
అందరికీ ఉండటం వల్లనే మేము అందరం కూడా ఒక్కొక్క ఫ్యామిలీలో 10 మంది, ఆరుగురు, అలాగా 8 మంది అలా ఉన్నాం సార్. కాబట్టి చాలా బాగుంది ఇది. ఆరోగ్యపరంగా, కళల పరంగా, దైవభక్తి మొత్తం అన్నీ కూడా బాగున్నాయి సార్. హెల్దీగా కూడా ఉండగలుగుతున్నాం దీన్ని చేయటం వలన మేము. Okay sir. మా గురువు గారి ప్రోత్సాహం, ఇగో పెద్దలుగా ఈవిడి, రాధికా గారు, వీళ్ళందరూ కూడా చాలా మంది ఇక్కడ దగ్గరలో ఉండి వాళ్ళు, మేము కొంచెం లోనుకుంటాము, మేము రాలేకపోయినా వాళ్ళు ఇక్కడ ఉన్న పిల్లలకి ప్రాక్టీస్ అయ్యి ఇచ్చి వాళ్ళు రోజు కూడా క్లాసులు కండక్ట్ చేసి ప్రాక్టీస్ ఇవ్వటం వలన చాలా బాగా చేయగలుగుతున్నాం సార్.
ఈ కోలాటం నేర్చుకోవాలన్న ఆలోచన ఇది స్టార్టింగ్ ఎవరు అమ్మా? మీరా? రండి.
ఆవిడ మా అత్తయ్య గారు అవుతారండి, అడప లక్ష్మి గారు. ఆవిడ ప్రోత్సాహంతో మేమందరం కూడా.
మీరు ఒక్కరు స్టార్ట్ అయ్యారు కోలాటం వేయాలని. ఈ రోజు ఎంతమందిని ఇందులో ట్రూప్ లో జాయిన్ చేశారు, దీనికి కారణం ఏంటి?
నాకు చిన్నప్పటి నుంచి బాగా ఇంట్రెస్ట్ సార్. తర్వాత గురువు గారి కోలాటం నేడు వినాయక చవితికి ఇక్కడ వేయించాము. మాకు నచ్చి గురువు గారిని అడిగాము, నేర్చుకుంటాం సార్ అని. మా హస్బెండ్ కూడా సహకరించారు, నేర్చుకున్నాం.
ఎన్ని రోజులు నేర్చుకున్నారు?
<laughs> 40 రోజులు నేర్చుకున్నాం సార్. మా గురువు గారు బాగా నేర్పించారు.
40 రోజులు.
ఆయన పాటలకే అసలు మాకు ఎనర్జీ అనేది వస్తుంది అసలు.
ఊపొచ్చేస్తుందండి.
అది.
రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామనామ వరాననే రామనామ వరాననే. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. రఘుకుల తిలకారారా.